అందరికీ నమస్కారం. Welcome to NEWSLOKAL. నేటి సమాజంలో దాతృత్వం, సేవాగుణం కలిగి ఉండడం గొప్ప వరమని, ఆ దిశగా సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ సామాజిక సేవలో ముందుకు సాగడం స్ఫూర్తిదాయకమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి vasamsetti subash పేర్కొన్నారు. రామచంద్రపురం లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ నిర్వహించిన సేవే సత్యం సేవే సత్యం పురస్కార్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, సమాజ సేవే పరమావధిగా భావిస్తూ ఎంతో మంది నిరుద్యోగులకు, వితంతువులకు, మహిళలకు ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం జాబ్ మేళాలు నిర్వహించి తమ వంతు బాధ్యతను నిర్వహిస్తున్న ఈ ఫౌండేషన్ సేవలు అందరికీ ఆదర్శం కావాలన్నారు. సమాజం నుంచి మనం ఏమి పొందామని కాకుండా సమాజానికి మనం తిరిగి ఏమి ఇచ్చామనే ఆలోచన గొప్పదన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఆశయం pay back to the society నినాదం అన్నారు. సమాజంలో నిరంతరం శ్రమిస్తూ తమ వంతు బాధ్యతలను నిర్వహిస్తున్న వారిని గుర్తించి గౌరవించాలని ఈ అవార్డులు ప్రదానం చేయడం ఆనందకరమన్నారు. సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ, సాటివారి కష్టాల్లో సహాయపడటంలో ఉన్న సంతృప్తి మరెక్కడా దొరకదన్నారు. ఇక నుంచి ప్రతి ఏటా అక్టోబర్ ఇరవై తన పుట్టినరోజున ఈ అవార్డుల ప్రదానోత్సవం కొనసాగిస్తున్నామన్నారు. అనంతరం సమాజానికి పలు రూపాల్లో సేవలు అందిస్తున్న ఐదుగురు ప్రభ ప్రతిభావంతులకు మంత్రి సుభాష్ చేతుల మీదుగా అవార్డులు ప్రదానోత్సవం చేశారు. కిక్ బాక్సింగ్ కు సెలెక్ట్ అయిన కారుమూరి నిరా నిహారికకు శిక్షణ కోసం టాప్ పది కిట్టుకు లక్ష లక్ష రూపాయల చెక్కును మంత్రి చేతుల మీదుగా అందజేశారు.
నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి అభినందనలు తెలియజేస్తున్నాం.
గారికి, అలాగే సత్యం ఫౌండేషన్ అధినేత సత్యం గారికి చాలా ధన్యవాదాలు. నన్ను ఇంతగా ప్రోత్సహిస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. నేను ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ ప్లేయర్ని. ఇంటర్నేషనల్కి వెళ్ళినప్పుడు కూడా మన మంత్రి సుభాష్ గారు నాకు కిట్ ముప్పై వేలు స్పాన్సర్ చేశారు. ఇలాగా నేను ఇంటర్నేషనల్లో రెండు గోల్డ్ మెడల్ కొట్టానని చెప్పేసి నేను మంత్రి గారి దగ్గరికి వచ్చి, సార్ ఇలాగా నేను వరల్డ్ కప్ సెలెక్ట్ అయ్యాను సార్, నాకు కిట్ నిమిత్తం కావాలి అని ప్రాక్టీస్ చేయడానికి అని అడిగితే ఇలా మాకు లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. చాలా ధన్యవాదాలు సార్. అలాగే నేను బాక్సింగ్లో కూడా మొన్న పాల్గొన్నాను స్టేట్ లెవెల్ స్కూల్ గేమ్స్లో. అయితే నేషనల్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. తూర్పుగోదావరి జిల్లా మొత్తంలో నేను ఒక్కదాన్నే సెలెక్ట్ అయ్యాను. చాలా చాలా ధన్యవాదాలు సార్. Thank you sir.